నిన్న రాయచోటిలో జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, రవాణా శాఖ మంత్రి గారి భార్య గారు అయినటువంటి హరిత గారు అంట పేరు, ఆమె ఒక సబ్ ఇన్స్పెక్టర్ని సెల్యూట్ కొట్టించుకోవటం, రెండోది ఆమె ఆ సబ్ ఇన్స్పెక్టర్తో మాట్లాడిన విధానం అదంతా చూసి సోషల్ మీడియాలో కూడా వైరల్ అయింది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదో హెచ్చరిక జారీ చేశాడని చెప్పి కొన్ని కొన్ని మీడియాలో అయితే వచ్చిన మాట అయితే వాస్తవం. దాని మీద కూడా మనం మాట్లాడాం. కానీ దాని మీద పచ్చ మీడియా రియాక్షన్ ఎలా ఉంటుంది అని చెప్పి ఆలోచించిన మాలాంటి వాళ్ళకి, చూసిన వాళ్ళకి మాత్రం కొంత ఆశ్చర్యకరమైనగా అనిపించింది. వెంకటకృష్ణ ఏమో బాధపడిపోవటం, అసలు ఏంటి ఇట్లా అయిపోతుంది, మీరు శాశ్వతం కాదు, మీరేంటి ఇలా అనుకుంటున్నారు, అయినా నీకు ఇచ్చి నీకు ఇవ్వటం ఏంది సెక్యూరిటీ, మీకు ఎలా ఇస్తారు సెక్యూరిటీ, మీరు కేవలం మంత్రి గారి భార్య, మంత్రి గారికి ఇవ్వలేదంటే ఒక రకం, మీకు ఎలా ఇస్తారు ఇది అని చెప్పి హెచ్చరిక జారీ చేసుకుంటూ కొత్త పర్లేదే వెంకటకృష్ణలో కూడా పర్లేదా అనిపించింది. కానీ అంతర్లీనంగా వెంకటకృష్ణ మారాడా అంటే మారటం అంటే ఎలా నీతిగా నిజాయితీగా ఉన్నాడా అనిపించింది. కానీ అంతలోనే షాకింగ్ అనిపించింది ఏంటంటే, గత పదేళ్ళు పరిపాలన కేసీఆర్ది బాగాలేదు, ఇప్పుడు వచ్చేసి ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కూడా అందుకే పోయింది ఐదని మాట్లాడాడు. కానీ అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో మీకు గుర్తులేదా వెంకటకృష్ణ గారు, పత్తిపాటి పుల్లారావు గారి వైఫ్ టోల్గేట్ దగ్గరికి వెళ్ళి గొడవ గొడవ చేయటం, తర్వాత మంత్రి లేకపోతే ఎమ్మెల్యే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పూర్తి స్థాయిలో ప్రభుత్వ కార్యకలాపాల్లో ఇన్వాల్వ్ అవ్వటం, ఇవన్నీ మీకు గుర్తులేదా సార్? ప్రభుత్వ అధికారులని మీరు ఇలా మాట్లాడటం ఏంటి ఐదంటే, మరి వనజాక్షి గారిని కొట్టిన కేసు ఏమైందండి? దాని గురించి మీరు మాట్లాడలేదే. జగన్మోహన్ రెడ్డి గారిని ఏలెత్తి చూపించడం, కేసీఆర్ గారిని ఏలెత్తి చూపించడం, మీకు నచ్చిన వాళ్ళని సపోర్ట్గా వెళ్ళిపోవటం, అంటే ఇటువంటి కార్యక్రమాలు చేసి మీ బాధ ఏంటంటే, బో వెంకటకృష్ణ గారు మారిపోయాడు, సూపర్ ఎక్స్ట్రాడినరీ మాట్లాడారు, అసలు నిజంగా న్యూట్రల్ న్యూట్రల్గా మారిపోయాడు ఐదు అనిపించలో. వెంటనే మీ బాధ ఏంటంటే ప్రజలు ఇట్లాంటివి హర్షించరు, గత ప్రభుత్వాలు అక్కడ అలా చేసినాయి అంటే రెండు వేల పంతొమ్మిది ముందుగా చంద్రబాబు నాయుడు గారు మీరు అలా చేసి ఒకసారి దెబ్బతిన్నారు అని ఉంటే ఎక్కడికో వెళ్ళిపోయేవారు, అలా అనలేకపోయారు మీరు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ ప్రభుత్వ అధికారిని ఎవరు వేధించారు, ఏ ప్రభుత్వ అధికారిని ఎవరు బూతులు తిట్టారు, ఇటువంటి వీడియోలు ఉంటే చూపించండి సార్, మీకు దండం పెడతాం, మాకు ఆ వీడియోలు చూపించి పుణ్యం కట్టుకోండి. మాకు ఎక్కడా దొరకలే ఏ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని తిట్టారో, లేకపోతే మీరు అంటున్న మినిస్టర్లు, మీరు అంటున్న వ్యక్తులు ఏ ప్రభుత్వ అధికారుల్లో ఎవరిని తిట్టారు, ఇవన్నీ మాకు ఆ వీడియోలు చూపిస్తే మేము కొద్దిగా మేము సంతోషిస్తాం. మీరేమో చంద్రబాబు నాయుడు గారి సీఎంగా ఉండాలి శాశ్వతంగా అని మీరు ఆలోచించడం తప్పలేదు, because ఆయన మీద మీకు అభిమానం ఉండొచ్చు. కానీ అంతర్లీనంగా ఇటువంటి వ్యక్తులు మిమ్మల్ని ఏదో చేస్తున్నారు అని మీరు ఎక్కువ బాధపడిపోతున్నారు. నాకు బాధాకరమైన విశేషం ఏంటంటే రెడ్డి గారు, రామ్ పుల్లారెడ్డి ఏదో ఉంది ఆయన పేరు, సపరేట్గా రెడ్డి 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 అని చెప్పి మీ మీడియాలో వేయటం, తర్వాత మహానుసులో కవర్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు మన వంశీ. వంశీ వచ్చేసరికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఇన్సిడెంట్ తీసుకొచ్చి ఎక్కడ కలిపేసి అసలు అర్థం కావట్లేదు. ఈ మహాన్యూస్ వంశీ ఎట్టు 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 అంటాడు కానీ అర్థంగా చచ్చిపోతున్నావు స్వామి నీకు నిజంగా. నువ్వు చెప్పే మాటలు మాకు అర్థం కావట్లేదు, మేము కన్వే చేసుకోలేకపోతున్నాం. ఒకప్పుడు నేను అనుకునేవాడిని వెంకటకృష్ణ మాటలేమో అర్థం కావేమో అంటే కన్వే చేసుకోలేము అనుకున్నామో అనుకునేవాడిని. వెంకటకృష్ణ నయమనిపిస్తుంది, కనీసం క్లియర్ కట్గా ఒకటన్నా చెప్పగలుగుతున్నాడు. మహాన్యూస్ వంశీ చూస్తే అసలు అర్థం కావట్లేదు, ఎటు నుంచి ఎటు కవరింగ్ చేస్తాడు, ఎటు నుంచి ఎటు కవర్ డ్రైవ్లు ఇస్తాడు, ఆ కవర్ డ్రైవ్లో లేపి లేపి ఎవరెవరు ముంచి లేపుతారో అర్థం కాక సగం టార్చర్లు వేస్తుందయ్యా. మీ బాధ ఉండటం తప్పులేదు. రాక రాక వచ్చిన ప్రభుత్వం ఇంత కష్టపడి మేము తెచ్చుకున్నాం, ఇంత వ్యతిరేకత మేము అవాస్తవాలు సత్యాలు ఏమిటి మనం దుష్ప్రచారం చేసే మేము తెచ్చుకున్నాం. మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని ఎవరో తీసుకెళ్ళి ఆ ప్రభుత్వ పెద్దలకు అంటగట్టుతుంది కాబట్టి ప్రతిదీ ఆ పెద్ద ఆ ప్రభుత్వ పెద్దల దగ్గరికి వెళ్ళిపోద్ది. ఇప్పుడు మంత్రి గారు భార్య చేశారంటే అక్కడికి వెళ్ళిపోద్ది. ఎవరో ఒక లోకల్లో ఉన్న ఒక కానిస్టేబుల్ ఒక ఎస్ఐ గారు ఏదో ఇందాక ఒక వీడియో ఒకటి వైరల్ అయింది, మద్యం దాగి ఏదో వీడియో ఒంగోలులో అంట ఘటన అది. ఒక ఎస్ఐ మరి ఎవరితో మధ్య మందు బాబులతో అవుతాం, అది చంద్రబాబు నాయుడు గారి కూటమికి మేము అంటగట్టాలుతాం. Because ఎందుకంటే పైన పెద్ద ఆయన బాగుంటేనే కింద అందరూ, పెద్ద ఆయన స్ట్రిక్ట్గా ఉంటే కింద అందరూ భయపడాలి. మీరు ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించినప్పుడు మే మేము కూడా ఏం చేస్తాం, ప్రతిదీ అక్కడికే తీసుకెళ్తాం అని చెప్పి మీరు ముందే హడలిపోతున్నారు. ఎట్లా అంటే వెంకటకృష్ణ గారు ఎట్లా భయపడిపోతున్నాడు అంటే వెంకటకృష్ణ హడలిపోతున్నాడు. చంద్రబాబు నాయుడు గారికి ఏమైపోతుందో, మళ్ళీ ప్రభుత్వం రాక రాక తీసుకొచ్చాం, తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు వస్తుందేమో, తెలుగుదేశం పార్టీ ఆ భయం ఉండటం తప్పులేదండి. Because మీరు ప్రజలకు ఆ భయం ఉంటేనే మంచి చేయగలుగుతారు. ఖచ్చితంగా మీరు అందరూ ఆ భయాన్నే కొనసాగించండి, మీ ప్రభుత్వ పరిపాలన బాగా చేయండి. మేము మీరు ఎంత మంచిగా వర్క్ చేస్తే మీకు అంత ప్రజా మద్దతు పెరుగుద్ది. ఇన్ కేసు మేము కూడా అబ్బా సూపర్ రా చంద్రబాబు నాయుడు గారు చేయలేకపోయారు అనుకున్నాను కానీ చేశారా అని చెప్పి మేము చప్పట్లు కొడతాం. ఎస్, నిజంగా తలదించుకొని చప్పట్లు కొడతాం. చంద్రబాబు నాయుడు గారు చేశారు, చేసి చూపించాడు రా, మగాడ్రా అని చెప్పి మేమే చెప్తాం. మాకు ఆ టైం మేము దానికోసం ఎదురు చూస్తున్నాం. ఆయన ఏది ఈ పారికి అమ్మఒడి పడాలంటున్నారు, రైతు భరోసా పడాలంటున్నారు, దీపం పథకం డబ్బులు రావాలంటున్నారు. మేము ఫస్ట్ ఇయర్ నుంచి అమలు చేసాం, మేము గర్వంగా చెప్తాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చి నెల రోజులైంది, మీ ప్రోయే ప్రాసెస్లో పింఛన్ల పథకాన్ని అమలు చేశారు సక్సెస్ఫుల్గా నేను చెప్తున్నా. నాకు తెలిసి ఎవరికి కూడా తీసేసినట్టుగా ఒకరిద్దరిది నాకైతే లేదు, కానీ మ్యాక్సిమం మా గవర్నమెంట్లో ఎంతమందికి ఇచ్చాం మ్యాక్సిమం అంతమందికి వెళ్తే వెళ్ళి అనే టాక్ వస్తూ ఉంది. సక్సెస్ఫుల్గా అమలు చేశారు. కానీ తర్వాత అంటే ఏంటి, జీతాలు టైం టైం ఇవ్వగలుగుతారా, ఉద్యోగస్తుల పరిస్థితి ఒక వ్యవస్థ ప్రభుత్వం అంటే ఏ వ్యవస్థ ఎట్నుంచి వచ్చి కాళ్ళు కాలు రాసిద్దో తెలియదు. ఈ వ్యవస్థ చాటున ఎట్నుంచి ఎట్నుంచి వచ్చి బుల్లెట్లు బాణాలు వస్తే మనం చూడలేం. అందుకని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి, మీ మీడియాకి మీరందరూ భయాందోళనలతోటి ప్రభుత్వాన్ని నడుపుతున్నారని అయితే మాకైతే అర్థమవుతుంది. ఎందుకంటే కష్టపడి తెచ్చుకున్న దాన్ని నీరు గార్చబోము, మేము చేయాలనే తపన మీలో కనపడుతుందేమో అనిపిస్తుంది నాకు. కానీ చూద్దాం, చంద్రబాబు నాయుడు గారు నాలుగు రోజుల ఆనందం లాగిది ఏదో కొనసాగించి ఎదురు ఇట్లా కాదు సార్ ఇట్లా అని చెప్పిన వాళ్ళకి మళ్ళీ ఎదురు చెప్తాడేమో చూడాలి. మాకైతే అర్థం కాలేదు. ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ ఏంటంటే మీరు మాలిషింగ్ మాటలైతే బాగున్నాయి. ఇంకా టాల్కం పౌడర్ వంశీ ఏంటంటే అతనేదో ఇంకా చిన్నపిల్లోళ్ళలాగా ఈ జర్నలిజంలోకి ఇప్పుడే కొత్తగా వచ్చినలాగా ఎగిరెగిరి ఎగిరెగిరి డ్యాన్స్ చేస్తున్నాడు. అసలు మాలిష్ చేస్తున్నాడు, దాన్ని కవర్ చేస్తున్నాడు. పిచ్చి లేసిపోయింది నాకు టాల్కం పౌడర్ వంశీ the juice అయితే మామూలుగా కాదు అసలు.